హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to our channel oohala ooyala. నేను మీ నాగలక్ష్మి. ఈరోజు నేను చేయబోయే ఉండరా సరే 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 ఓకే నాన్న. ఈరోజు ఒరే ఉండరా, ఇలా నా వెనక నా మడబొట్టు ఇలా రా వెనక్కి రా చెప్తాను. ఈరోజు నేను చేయబోయే వ్లాగ్ అయితే గృహప్రవేశానికి ఏమేమి గిఫ్ట్స్ వచ్చినాయో అవన్నీ నేను మీకు చూపిస్తాను. అదే ఈరోజు వచ్చే వ్లాగు. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే కనుక నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you. చెప్పాను కదా ఇది గృహప్రవేశానికి వచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నామని. ఇది తీయాలని తీసిన వీడియో కాదనమాట, అంటే వ్లాగ్ చేద్దామని తీసిన వీడియో అయితే కాదు. ఆరు అలాగే ఈయన ఇద్దరు కలిసి ఓపెన్ చేస్తున్నారు గిఫ్ట్లు. అప్పుడు నేను వెళ్ళి వీడియో తీసాను అనమాట. అందుకే ఫస్ట్ నుంచి ఏముండదు, ఆల్రెడీ కొన్ని ఓపెన్ చేసేసారు, నేను మధ్యలో వెళ్ళి వీడియో అయితే తీసాను అనమాట. చూడండి, సీతారాముల పట్టాభిషేకం ఫోటో ఫ్రేమ్ అనమాట ఇదైతే. ఇలాంటివి రెండు వచ్చినాయి. ఇంకా అలాగే వినాయకుళ్ళు చాలా వచ్చినాయి, ఒక నాలుగు ఐదు వచ్చినట్టున్నాయి వినాయకుళ్ళు అయితే. చూసారు కదా, ఇది సీతారాముల పట్టాభిషేకం అనమాట. మధ్యలో ఆరుగడ అయితే అడ్డుపడిపోతున్నాడు, ప్రతి చోట వీడు అన్నిటికి ఇలాగే అడ్డొచ్చేసాడు అనమాట. చాలా బాగుంది కదా. సేమ్ ఇదిగో ఇది కూడా ఇంకొకటి ఇంకొకటి వచ్చిందని చెప్పాను కదా. ఈ రెండు అయితే సీతారాముల పట్టాభిషేకం ఫ్రేమ్లు అనమాట. ఇదైతే రాధాకృష్ణులు వీళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇది చెప్పాను కదా వీళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చింది. ఇలాంటిది మా పెళ్ళికి కూడా, ఇలాంటిది కాదు, అది కూడా రాధాకృష్ణులదే. అది ఇలా స్క్వేర్ లాగా ఉంటుందన్నమాట. అది కూడా చాలా బాగుంటుంది. అది వైట్ మీద వస్తుంది అనమాట. అది చాలా ఎలిగెంట్గా ఉంటుంది అనమాట. అసలు మా పెళ్ళికి వచ్చిన ఫోటో ఫ్రేమ్స్లో కూడా మేము ఒకే ఒక్క ఫోటో ఫ్రేమ్ని అయితే పెట్టుకున్నాము. మిగిలినవన్నీ ఇంకా చాలా అన్నీ కూడా పెద్ద పెద్దవే ఇచ్చారనమాట. అవన్నీ ఏం చేయాలో తెలియక, అంటే ఇల్లంతా పెట్టుకోలేము కదా, అందుకని చెప్పి ఒక చోట పెట్టేసి ఉంచామన్నమాట. అవన్నీ అనకాపల్లిలోనే ఉన్నాయి. ఇది కూడా ఈ రాధాకృష్ణుల ఫ్రేమ్ కూడా చాలా బాగుంది, చూస్తున్నారు కదా. ఇంకా ఇప్పుడు చూపించే వినాయకుడైతే ఇది మాకు కబోర్డ్ వర్క్ చేశారు కదా, వాళ్ళు ఇచ్చారనమాట ఈ గిఫ్ట్ అయితే. ఇది కూడా చాలా సింపుల్గా చాలా బాగుందనమాట. దీన్ని అయితే ఆరు అయితే తోక వినాయకుడు తోక వినాయకుడు అని పిలుస్తుంది. ఎందుకో తెలియదు, తొండం ఒకటే ఉంది కదా అందుకేనేమో మరి. ఎన్నిసార్లు చెప్పినా సరే అది తోక వినాయకుడు అని ఫిక్స్ అయిపోయింది, ఇంకా ఆ పేరుతోనే పిలుస్తుంది అనమాట. ఇదైతే ఇది కూడా ఇంకొక రాధాకృష్ణులు, ఇది వీళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన ఇచ్చారు. ఇది అనకాపల్లిలో ముస్లిమ్స్ ఉంటారనమాట, మా ఇంటి పక్కనే ఆ ఆంటీ వాళ్ళు చుట్టాలు ఉంటారు. ఇంకా వాళ్ళు తీసుకొచ్చారనమాట ఈ ట్రే అయితే.
వెండి వినాయకుడు కనిపించాడు కదా, ఆకు మీద ఉన్నాడు. అదైతే మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ప్లస్ ఈయనకి ఫ్రెండ్ కూడా ఆయన ఇచ్చారనమాట. ఇంకా ఇవి మా అత్తయ్య గారు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు తీసుకొచ్చారనమాట. వెండివైతే వెండి గ్లాసులు, ఈ కుందులు, ఇంకా ఈ కుందులు అయితే ఒక ఆంటీ ఇచ్చారు. ఆ ఆంటీ ఎవరంటే ఈయన ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు అనమాట. బాగా క్లోజ్గా ఉంటారు. మా ఇంటి పక్కనే ముస్లిమ్స్ ఆంటీ ఉంటారని చెప్పాను కదా, ఇది వాళ్ళు తీసుకొచ్చారనమాట ఈ డిన్నర్ సెట్టు. పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి ప్రతి ఒక్కరికి కూడా ఒక్క డిన్నర్ సెట్ అయినా సరే కంపల్సరీ వస్తుంది కదా. మా పెళ్ళిలో కూడా ఒక డిన్నర్ సెట్ వచ్చింది. ఇప్పుడు ఒక డిన్నర్ సెట్ వచ్చింది. ఆ డిన్నర్ సెట్ పని అయిపోయింది, మేము వాడే వాడేసి పక్కన పెట్టేసాం కూడా. ఇది ఇది ఇవన్నీ కూడా చెప్పాను కదా, మా అత్తయ్య గారు ఫ్రెండ్స్ వాళ్ళు ఇచ్చినవి అనమాట ఇవైతే. ఈ వెండివి ఇప్పుడు స్టాండ్ లాగా వస్తున్నాయి కదా, ఒకటి రెండు మూడు, కొన్ని వాటికైతే మూడు కూడా ఉంటున్నాయి. ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి ఈ వెండి వెండి స్టాండ్లు అయితేను. నేను ఇదే ఫస్ట్ టైం చూడడము, తర్వాత నాకు తెలిసిందనమాట ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయని చెప్పి. ఇది ఒక హాట్ బాక్స్ సెట్టు, మూడు మూడు బాక్సులు ఉన్నాయన్నమాట. ఇది కూడా ఈయన ఫ్రెండే తీసుకొచ్చారు. ఇంకా వినా ఈ వినాయకుడు ఫోటో ఫ్రేము, అంటే నేను పర్టికులర్గా పేర్లు అయితే చూడలేదు, కొన్ని కొన్ని చూశాను, కొన్ని కొన్ని వీళ్ళు ఓపెన్ చేస్తారు కదా, నేనైతే చూడలేదనమాట. అలాగే ఈ వెంకటేశ్వర స్వామిది కూడా చాలా బాగుంది, దీని మీద స్టోన్స్ లాగా ఉన్నాయి, చాలా బాగుందనమాట. ఇదైతే ఆరు నా రూమ్లోనే కావాలి అని ఫిక్స్ అయిపోయింది. అది ఒక రూమ్ని, గెస్ట్ రూమ్ని దాని రూమ్ అని కూడా ఫిక్స్ అయిపోయింది అనమాట. అది ఇంక ఒప్పుకోవట్లేదు అసలు, నా రూమే నా రూమ్ అని ఫిక్స్ అయిపోయింది. అలాగే ఇది దాని రూమ్లోనే పెట్టాలని కూడా ఫిక్స్ అయిపోయింది అనమాట. దానికి కావాల్సిన గిఫ్ట్లు అవన్నీ కూడా చూసుకున్నది, చూసుకుని అందులో వెంకటేశ్వర స్వామిది మాత్రం కావాలని చెప్పి తీసుకెళ్ళిపోయింది అనమాట. ఇది కూడా ఈయన ఫ్రెండ్ ఒక అన్నయ్య ఉంటారు, వివి స్వామి అని చెప్పి, ఆయన తీసుకొచ్చారనమాట. డిఫరెంట్గా యూనిక్గా ఆలోచించి తీసుకొచ్చారు ఈ మగ్గులు. అలాగే Unibic Unibic cookies gift pack తీసుకొచ్చారనమాట. మగ్గులు బాగున్నాయి కదా, అన్నీ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చారు, అన్నీ కూడా బాగున్నాయి అనమాట. కలర్స్ కూడా నాకైతే బాగా నచ్చినాయి. నాకు ఏదైనా కొత్త డ్రెస్ కానీ కొత్త వస్తువు కానీ ఉంటే ఫస్ట్ అది చూసేయాలన్నమాట వెంటనే. అప్పటి వరకు నాకైతే కుతూహలం ఆగదనమాట. నేను చూసేయాలి, ఎవరికైనా చూపించేయాలి, అలా ఉంటుంది నాతో. ఇంకా అలాగే ఈ గ్లాసుల సెట్టు, అలాగే ఈ రాధాకృష్ణులది కూడా ఫ్రేమ్ కూడా వచ్చిందనమాట. ఈ వినాయకుడైతే కనూరుపాలెం నుంచి వచ్చిన వాళ్ళు ఒక ఒకళ్ళు ఇచ్చారనమాట. ఈ వినాయకుడిని కూడా డెకరేటివ్ ఐటెంగా పెట్టుకోవచ్చు.
ప్లీజ్ నేను చెప్పిన దాన్ని అయితే ఎవరు తప్పుగా తీసుకోవద్దు ఈ ఫో ఈ గిఫ్ట్ల గురించి.
అలాగే చెప్పాను కదా, ఇంకా ముస్లిమ్స్ ఆంటీ వాళ్ళు ఉన్నారు అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే ఇది ఇది ఇచ్చారనమాట. ఈ సీనరీ ఫ్రేము చాలా బాగుంది అదైతే, ఇదైతే అసలు. ఓపెన్ చేసేద్దామా? ఇదైతే లాస్ట్ వచ్చిందనమాట. లాస్ట్ అంటే ఈ గిఫ్ట్ అయితే ఆ రోజు రాలేదు, గృహప్రవేశం రోజు రాలేదు. ఇది వాళ్ళు ఆ రోజు లేరు కాబట్టి రీసెంట్గా వచ్చి ఇచ్చారనమాట. సో అదైతే ఇప్పుడు ఓపెన్ చేద్దాం, ఓకేనా? ఓపెన్ చేస్తావా? చెయ్యి. ఇది ఇక్కడ వాళ్ళు అంత కష్టపడి ప్యాకింగ్లు అవి చేస్తారు, మనమేమో వెంటనే చింపేస్తాం. వావ్, చాలా బాగుంది కదా డాడీ. గట్టిగా పట్టుకో, ఇది తీసేస్తాను. Nice gift. అడ్లేగా ఒకసారి ఇస్తాను, ఇదిగో పట్టుకో. వాళ్ళు ముందే చెప్పారు ఇది బుద్ధుడని, ఇక్కడ పెట్టుకోండి చాలా బాగుంటుంది అని కూడా చెప్పారనమాట.
ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you, thank you so much.